ప్రతి సోమవారం గ్రీవెన్స్లో వచ్చే ఫిర్యాదులను సంబంధిత పోలీస్ స్టేషన్లకు పంపించి సత్వర న్యాయం జరిగేలా చూస్తామని అనంతపురం జిల్లా ఎస్పీ మురళీకృష్ణ గారు తెలిపారు.
పబ్లిక్ గ్రీవెన్సెస్ రెడ్రసల్ మెకానిజం ఏదైతే ఉందో, దానికి సంబంధించి ఈ గ్రీవెన్స్ రెడ్రసల్ని ఈరోజు అనంతపురం జిల్లా డిపిఓ పక్కన ఉన్నటువంటి హాల్లో ఇక్కడ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. సో ప్రతి సోమవారం తీసుకునేటటువంటి గ్రీవెన్సెస్, జిల్లా యావత్తు ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయో ప్రజలు వాళ్ళ యొక్క గ్రీవెన్సెస్ను విన్నవించుకోవడానికి ఇక్కడ మార్నింగ్ 10 ఓ క్లాక్ నుంచి అందరూ ఆఫీసర్స్ అందరూ కూడా సిద్ధంగా ఉండి, వాళ్ళ ప్రజల యొక్క గ్రీవెన్సెస్ ఏవైతే ఉన్నాయో పిటిషన్స్ స్వీకరించి, దానికి తగ్గట్టు కన్సర్న్ ఆఫీసర్స్ అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం, తద్వారా వాళ్ళందరికీ కూడా సత్వరంగా యాక్షన్ ఉండేటట్టు, దాని మీద నెససరీ యాక్షన్ ఏదైతే ఉందో, కేసెస్ రిజిస్టర్ చేయాల్సినప్పుడు కేసెస్ రిజిస్టర్ చేయడం, దాన్ని రిజిస్టర్ చేసిన కేసెస్ మీద యాక్షన్ తీసుకోవడం లాంటివన్నీ కూడా సత్వరంగా జరిగేలాగా తగినటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అందరికీ ఇదే వేదికగా ఇన్స్ట్రక్షన్స్ కూడా ఆఫీసర్స్ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ప్రజలకి మరింత మేలైనటువంటి సర్వీసెస్ని ఇవ్వడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది.